మన బ్లౌజ్ అయితే టైం వేస్ట్ కాకుండా ప్రిన్స్ కట్ కుట్టడానికి అయితే చిన్న టిప్ అయితే యూజ్ చేద్దామని చూడండి. మనకు ఇలా అయితే యూజ్ చేశారంటే చాలా అయితే బాగా వస్తుంది. మనము ప్రిన్స్ కట్ అయితే మార్కింగ్ అయితే వేసుకుంటాం కదా, మార్కింగ్ వేసిన మీదకి వెళ్ళినైతే మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు అనేది రెండు కుట్లు అనేది వేసేసుకోవాలి. అటు ఇటు అయితే మనం వేసేసుకున్న తర్వాత మనం మధ్యలో నుండి అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలో నుండి కటింగ్ చేసేసుకున్నామంటే మనం ఏ పార్ట్ కా పార్ట్ అనేది వచ్చేస్తుంది. మనం లైనింగ్తో జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా స్టిచ్ చేసి మళ్ళీ కుట్టినామంటే మనం easy ga అయితే వచ్చేస్తుంది. మనం నీట్గా అయితే ఉంటుందండి. మనం easy ga అయితే అయిపోతుంది. టైం కూడా ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రిన్స్ కట్ ఏ విధంగా వస్తుంది అనేది చూడండి. నీట్ ఫినిషింగ్తోనైతే వచ్చేస్తుంది. బోటిక్లో కుట్టినట్టుగా మనకి దీనికి ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు మనకు. లేదంటే చిన్న మనం డబుల్ స్టిచ్ అనేది వేసేస్తాం కాబట్టి అవసరం లేకుండా కూడా ఉంటుందండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. చూడండి, మనకు నీట్ ఫినిషింగ్తోనైతే ఇచ్చేస్తాము కాబట్టి మనకు మనీ కూడా ఎక్కువగా సేవ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకు. ఈ విధంగా స్టిచ్ చేయండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.